ఓం నమో వెంకటేశాయ. ఆ శ్రీవారి కృపా కటాక్షాలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనసారా ప్రార్థిస్తూ ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఎలాంటి ఏర్పాట్లు చేసిందో వివరంగా తెలుసుకుందాం. అవునండి, నిజమే. ఆ శ్రీనివాసుడి వైకుంఠ ద్వారదర్శనం కోసం లక్షలాది మంది భక్తులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తుంటారు కదా. ఆ పవిత్రమైన నిరీక్షణకు ఇప్పుడు తెరపడింది.
భక్తులెవ్వరూ ఇబ్బంది పడకూడదని, అందరికీ దర్శనం సాఫీగా జరగాలనే ఉద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం అంటే మన టీటీడీ వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించిన తేదీలను, ఏర్పాట్లను అధికారికంగా ప్రకటించింది. మరి ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఇదొక అద్భుతమైన విషయమండి. భక్తుల సౌకర్యార్థం ఈసారి ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 రోజుల పాటు స్వామివారి వైకుంఠ ద్వార దర్శన భాగ్యం కల్పించాలని టీటీడీ నిర్ణయించింది. ఇది నిజంగా భక్తులకు ఎంతో ఆనందాన్నిచ్చే శుభవార్త.
ఈ తేదీలను దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ పవిత్రమైన వైకుంఠ ద్వార దర్శనం డిసెంబర్ 30వ తేదీన ప్రారంభమై జనవరి 8వ తేదీ రాత్రి వరకు కొనసాగుతుంది. ఈ 10 రోజుల పాటు భక్తులు స్వామివారిని ఆ ప్రత్యేక ద్వారం గుండా దర్శించుకునే భాగ్యం కలుగుతుంది.
ఇక భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని అందరికీ సాఫీగా దర్శనం కల్పించడం కోసం టీటీడీ ఈసారి దర్శన ఏర్పాట్లను చాలా చక్కగా రెండు భాగాలుగా విభజించింది. అవేంటంటే, మొదటి 3 రోజులు అంటే డిసెంబర్ 30, 31, జనవరి 1వ తేదీల్లో టోకెన్లున్నవారికి, ఆ తర్వాత జనవరి 2 నుంచి 8 వరకు సర్వదర్శనం భక్తులకు కేటాయించారు.
సరే, ముందుగా ఈడిప్ ద్వారా టోకెన్లు పొందిన భక్తులు ఏ ఏ సూచనలు పాటించాలో, ఏ విషయాలు గుర్తుపెట్టుకోవాలో వివరంగా పరిశీలిద్దాం. చూడండి, మీరు టోకెన్తో దర్శనానికి వెళుతుంటే ఈ 3 విషయాలు చాలా ముఖ్యం. మొదటిది, మీ దగ్గర సరైన తేదీతో ఉన్న ఈ టికెట్ టోకెన్ ఉండాలి. రెండోది, దాంతోపాటు ఆధార్ కార్డ్, టోకెన్ ప్రింటౌట్ తప్పనిసరి. ఇక మూడోది, మీకు కేటాయించిన సమయానికే క్యూ లైన్కు చేరుకోవాలి. ఇది చాలా చాలా ముఖ్యమైన సమాచారం. దయచేసి జాగ్రత్తగా గమనించండి. మీ టోకెన్ మీద ఉన్న సమయాన్ని బట్టి మీరు వెళ్లాల్సిన ప్రవేశద్వారం మారుతుంది. మీ టైం స్లాట్ ఉదయం 1 గంట నుంచి 11 గంటల మధ్యలో ఉంటే మీరు కృష్ణతేజ గేట్ దగ్గరకు వెళ్ళాలి. ఒకవేళ ఉదయం 11 నుంచి సాయంత్రం 5 గంటల మధ్య ఉంటే ATGH మార్గం ద్వారా వెళ్ళాలి. ఇక సాయంత్రం 5 నుంచి రాత్రి 10 గంటల స్లాటున్నవాళ్లు శిలాతోరణ మార్గం ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. దీని గమనిస్తే మీ దర్శనం సులభమవుతుంది.
సరే, టోకెన్లు ఉన్నవాళ్ల సంగతి చూసాం కదా. మరి టోకెన్లు లేని సర్వదర్శనం భక్తుల పరిస్థితేంటి? వాళ్ల కోసం చేసిన ఏర్పాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వీరికి జనవరి 2వ తేదీ నుంచి ఆ స్వామివారి దర్శన భాగ్యం కలుగుతుంది.
ఒకవేళ మీరు సర్వదర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలని ప్లాన్ చేస్తుంటే మాదొక చిన్న సలహా. తిరుమలకు బయల్దేరే ముందు టీటీడీ అధికారిక ఛానల్లైన ఎస్వీబీసీ గాని వాళ్ల సోషల్ మీడియా పేజ్లను గాని తప్పకుండా చూడండి. అక్కడ రద్దీగా సంబంధించిన తాజా సమాచారం ఇస్తూ ఉంటారు. దాన్ని బట్టి మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు దాకా మనం ఏర్పాట్ల గురించి, తేదీల గురించి మాట్లాడుకున్నాం కదా. కానీ అసలు ఈ వైకుంఠ ద్వారదర్శనానికి ఎందుకంత ప్రాముఖ్యత, ఎందుకిది ఇంత ప్రత్యేకం, దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక ప్రాశస్త్యం ఏంటో ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. మన పురాణాలు, శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, ఈ వైకుంఠద్వారం సాక్షాత్తు స్వర్గానికి, అంటే వైకుంఠానికి ఉండే ప్రవేశద్వారం లాంటిదని. ఏడాదికి ఒక్కసారి మాత్రమే తెరుచుకునే ఆలయంలోని ఈ ఉత్తర ద్వారం గుండా ప్రవేశిస్తే తెలిసీ తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ దర్శనానికి అంతటి మహత్వం ఉంది.
అందుకే అంటారు, ఈ పవిత్ర ద్వారం గుండా మనం వేసే ప్రతి అడుగు ఆ పరమాత్మని వైపు మనల్ని నడిపించే ఒక సోపానానని. జీవితంలో ఒక్కసారైనా ఈ ద్వారం గుండా ఆ శ్రీవారిని దర్శించుకోవటమనేది మాటల్లో చెప్పలేని ఒక అపురూపమైన ఆధ్యాత్మిక అనుభూతి.
సరే, మరి మీ తిరుమల యాత్ర ప్రశాంతంగా, ఆనందంగా, ఫలవంతంగా సాగాలంటే మనం ఇప్పటిదాకా చెప్పుకున్న కొన్ని కీలకమైన విషయాల్ని ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. టోకెనున్న భక్తులు దయచేసి మీ తేదీ, సమయం, ప్రవేశమార్గం ఈ వివరాలన్నీ ఒకటికి రెండుసార్లు సరిచూసుకోండి. ఆధార్ కార్డ్, టోకెన్ ప్రింటౌట్ మర్చిపోవద్దు. ఇక సర్వదర్శనం భక్తులు జనవరి 2వ తేదీ తర్వాతే మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవడం ఉత్తమం. ఈ ఏర్పాట్లన్నీ భక్తులందరి సౌకర్యం కోసమేనని దయచేసి గమనించగలరు.
తిరుమల శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్తున్న భక్తులందరి యాత్ర దిగ్విజయంగా పూర్తి కావాలని, ఆ స్వామివారి ఆశీస్సులు, సంపూర్ణ అనుగ్రహం అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
Subscribe for more content.